ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర మంత్రివర్గంలో అతి ముఖ్యమైన మంత్రిగా నారా లోకేష్ గారు గతంలో ఎన్నడూ లేని విధంగా చక్రాల మీద చక్రాలు తిప్పుతున్నారు. ముఖ్యంగా నారా లోకేష్ గారు అయితే కేంద్రంతో, ముఖ్యంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో చాలా దగ్గరగా ఉండడం, అన్ని విషయాలు పంచుకోవడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇవన్నీ చూసినప్పుడు బహుశా చాలామంది ఏమనుకుంటారు, నారా లోకేష్కు రాజకీయంగా తిరుగులేనటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో అనేటువంటి మాట ఎవరైనా సహజంగా చూసినప్పుడు అనుకుంటాం. సరే, అది నిజం కూడా కావచ్చు, కాకపోవచ్చు. రాజకీయాలు ఎప్పుడు ఒకేలాగా ఉండవు, ముఖ్యంగా స్థిరంగా ఉండవు. అవి మనం అనేక అనుభవాలు కూడా చూసినాం. ఇవన్నీ ఎట్లా ఉన్నా ముఖ్యంగా భారతదేశంలో ప్రముఖ ఆస్ట్రాలజర్, మహారాష్ట్రకు సంబంధించిన సుందర్ బాలకృష్ణన్ లోకేష్ భవిష్యత్తు గురించి ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేయడం జరిగింది. ఏం ట్వీట్ చేశారు ఆయన? రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ ఇబ్బందుల్లో పడబోతున్నాడు. నారా లోకేష్కే ఇబ్బంది కాదు, కూటమి కూడా నారా లోకేష్ ఆలోచనల ఫలితంగా విచ్ఛిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా నారా లోకేష్ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి ఆరోపణలు, అదేవిధంగా భూ కుంభకోణాలకు సంబంధించిన అంశాల్లో కూడా ఇరుక్కోవడం జరుగుతుంది అనే విధంగా ట్వీట్ చేయడం జరిగింది. అంటే చాలామంది అనొచ్చు, ఏమైనా ట్వీట్ చేసినంత మాత్రం నిజమైద్దా అని. నిజమైతే మనం చెప్పడం లేదు. కాకపోతే ఈయన ఒక ప్రొఫెసర్గా, ఆస్ట్రాలజర్గా చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది సినీ ప్రముఖులకు, హీరోలకు, హీరోయిన్లకు, ఇలా రాష్ట్రంలో ప్రముఖ వ్యాపారవేత్తలకు వీళ్ళందరికీ కూడా చెప్తా ఉంటాడు. సరే, నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కానీ ఆయన ఉన్నట్టుండి ఎవరు అడగకపోయినా ఎందుకు ఆయన చేయాల్సింది వచ్చింది ఈ ట్వీటు? ఆయన ఏదో ఒక ట్వీటు మామూలుగా చేసే వ్యక్తి కూడా కాదంట. మనమైతే ఇంతవరకు తెలుసు, ఇప్పుడే కనుక్కున్నాం, చూసినాం. కనుక్కోవడం అంటే ఆయన దగ్గర పోయాం కాదు, వివిధ సోర్స్ ద్వారా చూసినాం. ఆయన కూడా జూపిటర్ ఆస్ట్రాలజీ అనేటువంటి ఒక సోషల్ మీడియా అకౌంట్తో ఆయన అనుభవాలు పంచుకోవడం, ఆయనకు ఉన్నటువంటి అభిప్రాయాలు చెప్పడం, ఇవన్నీ చాలా కాలం నుంచి జరుగుతున్నాయంట. మనమైతే మొదటిసారి వింటున్నాం, అంటే పేరైతే విన్నాం కానీ ఇట మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక వ్యక్తి గురించి చెప్పడం అయితే సరే. ఇంకా దీన్ని ఆల్రెడీ మనం అన్నట్టు నమ్మాలన్నా నమ్మకూడదా అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆయన ఇబ్బందులు పడతాడో లేదో నాకైతే తెలియదు, కానీ ఇబ్బంది అయితే ఖచ్చితంగా లోకేష్ ఒకరోజు పడతాడు. అధికారం ఏ రోజైతే కోల్పోతాడో ఆ రోజు వందకు వంద శాతం భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ భారతదేశంలో పడనంత ఇబ్బంది ఖచ్చితంగా పడతాడు. ఎందుకు ఈ మాట అనాల్సింది వస్తుందంటే, రాజకీయాల్లో ఒక సరికొత్త ఆలోచన, ఆ ఆలోచన కూడా సమాజాన్ని గందరగోళపరిచే విధంగా రెడ్ బుక్ పేరుతో తీసుకురావడం జరిగింది. దాని మూలంగా గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయాల్లో కక్ష సాధింపులు, అరెస్టులు, కేసులు, దాడులు, హత్యలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ అనుభవించిన వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకుండరు. అంతకు రెండంతలు వీలుంటే అంతకు పదంతలు రివెంజ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. లోకేష్ అయితే ఇబ్బంది పడతాడు. అది ఇప్పుడు పడతాడా ఎప్పుడు పడతాడంటే ఇబ్బంది పడడం అయితే వందకు వంద శాతం గతంలో ఏ రాజకీయ నాయకుడు కూడా పడనంత ఇబ్బంది అయితే ఖచ్చితంగా పడతాడనేది నాకున్నటువంటి అవగాహన. ఇంకా కొంతమంది కూడా ఇంకా కొన్ని విషయాలు కూడా తెర మీదకి తెస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో విజయవాడ ఎంపీ కేశినేని నానికి సంబంధించినటువంటి విషయం బయటకు వచ్చింది. కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆరోపించినట్లు ఎమ్మెల్యే టికెట్ని ఐదు కోట్లు ఇచ్చినా ఇంకా లోపల శాని ఇచ్చినామని, ఆ కొలికపూడి శ్రీనివాసరావు అంత తాగకుండా ఆ కేశినేని చిన్ని మీద అనేక ఆరోపణలు చేయడం, ముఖ్యంగా పేకాట ఆయన వ్యాపారం అనడం, రియల్ ఎస్టేట్ దందా చేస్తుంటాడని, ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటుంటాడని, గంజాయి సప్లై చేస్తుంటాడని, మద్యం నకి లిక్కర్ షాపులు విచ్చలవిడిగా అమ్ముతున్నారని ఇలా అనేక ఆరోపణలు చేసిండ్రు. ఇది మనం చూసినప్పుడు కేవలం కేశినేని చిన్ని మనకు బయట కనపడతాడు కానీ ఆయన వెనకున్నది నారా లోకేష్ అని అందరికీ తెలుసు. బాటగా చాలామంది చెప్పిండ్రు, చాలామంది ఒప్పుకున్నారు. కేశినేని చిన్ని కూడా ఒక సందర్భంలో ఒప్పుకున్నాడు, నేను లోకేష్ మనిషినని. కానీ చాలామంది అనేది రాజకీయంగా లోకేష్ బినామీ కూడా అంటారు. మరి ఈ ఆరోపణలన్నీ కూడా బహుశా లోకేష్ మీదకి, లోకేష్ వైపు నుంచి చూడాల్సింది ఉంటుంది. ఆయన బినామీ అయినప్పుడు కేశినేని చిన్నిని ఎందుకు చూడాలి? ఇదంతా కూడా లోకేష్ కోసం చేస్తున్నట్టే కదా. ఇవన్నీ ఉండొచ్చు. ఆల్రెడీ ఈ పదహారు నెలల కాలంలో చాలా రకాలైనటువంటి సంఘటనలు చూసినాం. వాటి ప్రతి సంఘటన వెనకల్లా లోకేష్ ఉన్నాడు. వీటన్నిటిని ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకుంటున్నాయి, రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకుంటున్నారు. ముఖ్యంగా అటువైపు జనసేన కూడా గమనిస్తూ ఉంది. చాలా ఉన్నాయి. ఈరోజు ఏదో రాజకీయం కోసం కలిసినట్టే ఉన్నారు కానీ ముఖ్యంగా జనసేన నుంచి కూడా లోకేష్ వైపు, లోకేష్ గురించి చాలా అభ్యంతరాలు కూడా ఉన్నాయి. అవి వివిధ రూపాలు ఉన్నాయి, మనం చూసినాం కూడా. బహుశా ఇవన్నీ చూసి ఆయన ఒక గ్రౌండ్ రియాలిటీ బట్టి చెప్పిండా, లేదు ఆయన వృత్తి ప్రవృత్తి అయినటువంటి ఆస్ట్రాలజీ నమ్ముకొని చెప్పిండా అనేది మనకైతే తెలియదు. చూద్దాం ఏం జరుగుతుంది మొత్తానికి.